భారతదేశానికి గర్వకారణమైన ప్రతిష్టాత్మక విద్యా సంస్థ Indian School of Business I S B అంతర్జాతీయ ప్రమాణాలతో, ఆధునిక బోధనలతో ఎందరో దేశ విదేశీ విద్యార్థులకు విద్యనందిస్తుంది. ఇంతటి ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ హైదరాబాద్ రావడానికి ఒక మహానుభావుడి కృషి, పట్టుదల, అలుపెరగని పోరాటం, సంకల్పం దాగి ఉంది. అతడి వల్లే అసాధ్యమనుకున్న ఈ విద్యా సంస్థ హైదరాబాదులో స్థాపించబడింది. అతను మరెవరో కాదు, the one and only visionary man Shri Nara Chandrababu Naidu గారు.
నేను హైదరాబాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయిన వెంటనే విజన్ ట్వంటీ ట్వంటీ రూపకల్పన చేసి ఇరవై సంవత్సరాల ముందుగానే హైదరాబాద్ ఎలా ఉండాలో ఊహించాను. అందుకోసం ప్రతిష్టాత్మకమైన జాతీయ, అంతర్జాతీయ ప్రాజెక్టులను ఎలాగైనా హైదరాబాద్కు తీసుకురావాలనుకున్నాను.
మిడ్ పంతొమ్మిది వందల తొంభైలో పారిశ్రామికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో పారిశ్రామిక అవసరాలకు అత్యున్నత మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న మేనేజర్లు చాలా అవసరం ఉందని గుర్తించిన ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలోని కొంతమంది పారిశ్రామికవేత్తలు, కొంతమంది విద్యావేత్తలతో కలిసి ఒక అంతర్జాతీయ విద్యా సంస్థను ప్రారంభించాలి అనుకున్నారు. వెంటనే వాళ్ళందరూ కలిసి మొకానీ గ్రూప్ ఆఫ్ చీఫ్ రజత్ గుప్తా ఆధ్వర్యంలో ఒక ప్రతినిధుల బృందాన్ని నియమించారు. ఆ ప్రతినిధుల బృందం ప్రతిష్టాత్మకమైన మేనేజ్మెంట్ విద్యా సంస్థను ఏర్పాటు చేయాలని, ఎందరో హేమాహేమీల కలయికలో ఆవిర్భవించనున్న ప్రతిష్టాత్మక విద్యా సంస్థ తమ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, హర్యానా వంటి రాష్ట్రాలు వివిధ ప్రతిపాదనలతో, ప్రోత్సాహకాలతో పోటీపడ్డారు. అయితే అంతవరకు కనీసం ఆలోచనలో కూడా లేని హైదరాబాదులో ఐఎస్బిని ఎలాగైనా ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు బలంగా సంకల్పించుకున్నారు.
ఫార్చ్యూన్ ఐదు వందల కంపెనీలకు చెందిన కొందరు పారిశ్రామికవేత్తలు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేస్తున్నారని నా సెక్రటరీ ద్వారా తెలియగానే ఎలాగైనా ఆ సంస్థను హైదరాబాదులో స్థాపించేలా చేయాలని నేను బలంగా నిశ్చయించుకున్నాను.
చంద్రబాబు గారు తన ఆలోచనను పంచుకోగానే అందరూ నవ్వుకున్నారు. అంత పెద్ద విద్యా సంస్థ మన నగరానికి రావడం అసాధ్యమని హేళన చేశారు. ఆ అసాధ్యాన్ని ఎలాగైనా సాధ్యం చేయాలని చంద్రబాబు నాయుడు గారు బలంగా భీష్మించుకున్నారు. ఆలస్యం చేయకుండా వెంటనే రజత్ గుప్తా ఆధ్వర్యంలో ఉన్న ప్రతినిధుల బృందంలోని ప్రతి సభ్యుడికి ఫోన్లు చేసి మాట్లాడారు. వాళ్లు వెంటనే ఐఎస్బి ఏర్పాటుకు బెంగళూరు, చెన్నై, ముంబై వంటి మహానగరాలనే పరిశీలిస్తున్నామని, హైదరాబాదులో ఏర్పాటు చేయడం మా ఆలోచనలో కూడా లేదని నిర్మోహమాటంగా చెప్పారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెంటనే తన చాణుక్యం ప్రదర్శించి వాళ్లతో ISB సంగతి పక్కన పెట్టండి, ఒక ముఖ్యమంత్రిగా కోరుతున్నాను, వీలు చూసుకుని హైదరాబాద్కొచ్చి ఒక కప్పు టీ తాగండని ఆఫర్ చేశారు.
ISB ప్రతినిధుల బృందం హైదరాబాద్కు వస్తే వాళ్ళు తప్పకుండా ISB స్థాపనకు నో చెప్పరని మాకు బాగా తెలుసు.
రజత్ గుప్తా ఆధ్వర్యంలోని ప్రతినిధుల బృందం హైదరాబాదుకు రాగానే వాళ్లను ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇద్దరు మంత్రులను పంపించారు. ఆ మంత్రులు ప్రతినిధుల బృందాన్ని సాదరంగా రిసీవ్ చేసుకుని చంద్రబాబు గారి నివాసానికి తీసుకొచ్చారు. చంద్రబాబు గారు ఆ ప్రతినిధుల బృందాన్ని ఎంతో ఆత్మీయంగా ఇంట్లోకి ఆహ్వానించి వాళ్లకు తన చేతులతో స్వయంగా అల్పాహారాన్ని వడ్డించారు. అప్పట్లో ఒక ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకడమే చాలా కష్టంగా ఉండేది. అలాంటిది స్వయంగా ఒక ముఖ్యమంత్రి వాళ్లకు తన చేతులతో వడ్డించేసరికి ఆ ఆతిథ్యానికి వాళ్లు చాలా సంతోషపడ్డారు.
నేను రూపొందించిన విజన్ ట్వంటీ ట్వంటీ ద్వారా Hyderabad the future knowledge hub of the world అని వాళ్లకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపించాను. ఇప్పుడు చూస్తున్న హైదరాబాద్ దృష్టిలో పెట్టుకోకుండా ఇరవై సంవత్సరాల తర్వాత అభివృద్ధి చెందే హైదరాబాద్ను దృష్టిలో పెట్టుకోండి అని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాను.
చంద్రబాబు గారి దూరదృష్టికి, విజన్కు వాళ్లెంతో ఇంప్రెస్ అయ్యారు.
ISB ప్రతినిధుల బృందం మీరు ఏ ప్రోత్సాహకాలు ఇస్తారని నన్ను అడిగిన వెంటనే నేను వాళ్ళకు ఒకే విషయం చెప్పాను. మీరు ఎంచుకున్న అన్ని ప్లేసులకు వెళ్ళండి, వాళ్ళు ఏమిస్తారు అవన్నీ ఒక లిస్టుగా తయారు చేసుకుని వాటికి మీరు ఇంకా ఏమేం కావాలో యాడ్ చేసి పంపించండి, అవన్నీ యాక్సెప్ట్ చేస్తానని చెప్పాను.
ఆ ప్రతినిధుల బృందం అప్పటికే కర్ణాటకలో ఐఎస్బీని స్థాపించాలని అన్ని ఏర్పాట్లు చేసుకుని కర్ణాటక ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా తీసుకోవడం వల్ల చంద్రబాబు గారికి సారీ చెప్పి కర్ణాటక ముఖ్యమంత్రిని కలవడానికి బయలుదేరారు. వాళ్లు ISB ఏర్పాటుకు కుదరదు అని చెప్పినా కూడా చంద్రబాబు గారు ఏమాత్రం నొచ్చుకోకుండా వాళ్లను స్వయంగా వాళ్ల కార్ల దగ్గరికి వచ్చి సెండాఫ్ ఇచ్చారు. అప్పుడు పక్కనున్న మంత్రులు బాధగా చంద్రబాబు గారితో ఈ అవకాశం చేజారిపోయినట్లే అని చెప్పగానే,
మనకింకా అవకాశం ఉంది, ఈ ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ హైదరాబాద్కే వస్తుందని నాకు బలంగా అనిపిస్తోంది.
కర్ణాటకకు బయలుదేరిన ప్రతినిధుల బృందం అక్కడి ముఖ్యమంత్రిని కలవడానికి మూడు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా వాళ్లు ISB స్థాపనకు బెంగళూరుకు చాలా దూరంలో ఉన్న ఒక ఆటో ఫ్యాక్టరీ పక్కనున్న అంత అనువుగా లేని ఒక స్థలాన్ని చూపించి ఇస్తాము అన్నారు. అవన్నీ నచ్చని ప్రతినిధుల బృందం ఐఎస్బీని హైదరాబాదులో స్థాపించాలనే చంద్రబాబు గారి చొరవను, విజన్ను గుర్తు చేసుకుని పారిశ్రామికవేత్తలు తమ ఆలోచనను మార్చుకొని ISB స్థాపనకు హైదరాబాదును కూడా పరిగణలోనికి తీసుకుని చంద్రబాబు గారిని మళ్లీ కలుసుకున్నారు.
చంద్రబాబు గారు ISB ఏర్పాటుకు గచ్చిబౌలిలో రెండు వందల అరవై నాలుగు ఎకరాల సువిశాలమైన అద్భుతమైన స్థలాన్ని చూపించారు. ChandrababuNaidu గారు ఇచ్చిన రాయితీ ప్రోత్సాహకాలకు మరియు ISB ఏర్పాటుకు చూపించిన అద్భుతమైన స్థలం ప్రతినిధుల బృందానికి చాలా బాగా నచ్చటంతో ఐఎస్బిని కర్ణాటకలో కాదు, హైదరాబాదులోనే పెట్టాలనుకుంటున్నట్లుగా ప్రకటించారు. అలా చంద్రబాబు గారి కృషి, పట్టుదలతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాదులో ISB శంకుస్థాపన జరిగింది. రెండు వేల ఒకటిలో అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి హైదరాబాదులో ఐఎస్బిని ప్రారంభించారు.
రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఇప్పుడిప్పుడే తొలి అడుగులు పడుతున్నాయి. ఉన్నతమైన కలల సాధన కోసరం మనం ఖచ్చితంగా సరికొత్త ఆలోచనలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకా హైదరాబాద్ భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచానికే నాయకత్వం వహించే భవిష్యత్తును నిర్మించాలి మనం.